Hundred percent short circuit.
Sir.
ఈ పవర్ లో వోల్టేజ్ వల్ల, లేకపోతే లోపల
ఏంది ఇది? ఈ బంద్ చేసిండ్రా షట్టర్?
సార్.
ఏం చేసిండ్రు?
ఆల్రెడీ అంతా ఎలక్ట్రిక్ గూడ్సే కాబట్టి అది కొంచెం ఏదైనా ఒకటి అంటుకోగానే ఇమీడియట్లీ ఎలక్ట్రిక్ అంటే ఇక ఖచ్చితంగా ఎలక్ట్రిక్ కానీ ఈ కాలే వస్తువులు ఏమున్నా స్పీడ్కి కాలేటి అంతా ఎలక్ట్రానికే కాబట్టి ఇమీడియట్లీ పెట్రోల్ లాగా అవి కాలుతూనే ఉంటాయి.
ఎంత కాస్ట్ ఉంటుంది సార్ అది?
కాస్ట్ అంటే వాళ్ళు ఎంత పదమూడు పదిహేను లక్షలు అంటున్నారు.
పదమూడు నుంచి పదిహేను లక్షలు.
సార్.
ఇక అసలు స్టాక్ పొజిషన్ అంటే ఇక మనకు యాక్చువల్గా వాళ్ళ పేపర్స్ ఏమన్నా అవి చూస్తే మనకు ఐడియా వస్తుంది.
సార్, అవుపడుతుంది.
మేము రోజులాగానే ఇక్కడ షాపు బంద్ చేసి పోయినాము. బంద్ చేసినాక ఒక పావు గంటకే ఇక్కడ రోడ్డు గుండా పోయే వ్యక్తులు మాకు మీ షాప్లోకి వెళ్ళి పొగొస్తుంది అని చెప్పగానే మేము తొందరగా ఇమ్మీడియట్లీ వచ్చేసి పోలీసు వారికి,
ఇది వాళ్ళు మూసిపోయిండ్రా? ఇవాళనే మూసిండ్రా? బుద్ధిగా వన్ అవర్ ముందు కంటే.
రోజువారీలాగానే మూసిపోయినాం సార్.
కర కరెంటు వారికి, అలాగే ఫైర్ మొత్తం
అంటే మీరు పోయేటప్పుడు మొత్తం బంద్ చేసి పోలే?
ఎట్లా ఎట్లా చూసిండ్రు మంటలు?
బంద్ చేసిపోయినాం మేము. మొత్తం
ఎట్లా తెలిసింది? బయట రోడ్డు
షీట్ వాళ్ళు
నేను లైట్ మొత్తం బంద్ చేసిపోయినాం,
పంట
చెప్పేసి
టోటల్ అన్ని బంద్
మరి ఎట్లా ఎట్లా
ఫోన్ నెంబర్లు ఉంటాయి కదా
చేసిపోయినాం.
అయింది మరి ఎట్లా అయినట్టు?
పనిచేసిన వాళ్ళు వాడ మీద.
రోడ్డు పంట.
అది షార్ట్ సర్క్యూట్తోనే అయినట్టు
ఇక అది ఎలక్ట్రానిక్ ఇవాళ రేపు ప్రతి వాళ్ళ చేతిలో సెల్లు, కంప్యూటర్ అన్నీ ఉంటాయి.
అంతే. ఇక రోజువారిలాగానే
అందా ఎంత ఎంత సామాను ఉంటుంది?
Okay sir, thank you sir.
ఇప్పుడు దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను లక్షల సామాన్లు ఉన్నది లోపల.
Okay, right sir.
ఎన్ని రోజులు షాప్ పెట్టి?
షాప్ పెట్టి సంవత్సరం దాటిపోయింది, రెండో సంవత్సరం రన్నింగ్ అవుతుంది.